శివార్త మీ వార్త.
పల్లె పదాలు పాత పాటలు శీర్షికన పాటల పోటీలు పిలుపునిస్తే మన గురమాల గురమాలపల్లి గ్రామం నాగూరు వాండ్లపల్లి శ్రీ కోదండరామాలయం భజన మండలి కళాకారులు నలుగు పాటలో సుమారు మంచి స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నారు.
నాగూరు
మన ఆయన పేరు ఏం పేరు?
కళావతం వెంకటరమణారెడ్డి.
వెంకటరమణారెడ్డి నాగూరువారిపల్లి సతీమణి కళావతమ్మ నలుగు పాటల్లో మొత్తానికి మొదటి స్థానం సంపాదించుకున్నారు. నలుగు పాటల్లో కళావతమ్మ కళావతమ్మను మన వారి గురువు కలిబండ రామ్మోహన్ రెడ్డి, ఈ భజన మండలి లీడర్ సాంబశివారెడ్డి, శివార్త యూట్యూబ్ ఛానల్ విలేకరి మరియు కుమార్ నాయుడు పిల్లల గృహ కళా బృందం బత్తినిగారిపల్లి డప్పు సంటి
ఎట్లా పోయినాడు?
వీళ్ళు బహుమతి అందజేస్తున్నారు.
బహుమతులను మల్లయ్యకొండ మాజీ చైర్మన్ కనుగొండ మద్దిరెడ్డన్న, చౌడసముద్ర పుట్టా శేఖర్ గుప్తా.
పల్లె పదాలు పాత పాటలు శీర్షికన పోటీలలో నాగూరు వాండ్లపల్లి లీలావతమ్మ, పాపిరెడ్డి సతీమణి లీలావతమ్మ మొత్తంపై మొదటి బహుమతి గెలుచుకున్నారు.
పాపిరెడ్డి.
ఏలపదాలలో మరుగున పడిపోతున్న ఏలపదాలను ఆమె బయటకు తీశారు. ఈ సందర్భంగా ఆమెకు బహుమతి అందజేస్తున్నారు కలిబండ గురువు రామ్మోహన్ రెడ్డి, శివార్త విలేకరి కుమారనాయుడు, భజన మండలి లీడర్ సాంబశివారెడ్డి మరియు కళాకారులు, గ్రామ భక్తులు. పల్లె పదాలు పాత పాటలు శీర్షికన పోటీలలో పెద్దమండ్యం మండలం గురమాల గురమాలపల్లి గ్రామం నాగూరిబారిపల్లి శ్రీ కోదండ రామాలయ భజన మండలి కళాకారిణి, ఆయన పేరు ఏం పేరు?
వెంకటరమణారెడ్డి. వెంకటరమణారెడ్డి.
శారదా.
వెంకటరమణారెడ్డి సతీమణి శారదమ్మ జానపద గేయాల విభాగంలో రెండవ బహుమతిని గెలుచుకున్నారు. శారదమ్మకు గురువు రామ్మోహన్ రెడ్డి, శివార్త విలేకరి కుమార్ నాయుడు, లీడర్ సాంబశివారెడ్డి తదితరులు. డప్పు చంటి గిరిజన విభాగం శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి గిరిజన విభాగం డప్పు చంటి వీళ్ళు బహుమతి అందజేస్తున్నారు. నెక్స్ట్ పాటల పోటీలలో పాల్గొన్న నాగూరు వాండ్లపల్లి కోదండ రామాలయం భజన మండలి గంగులమ్మ రమణారెడ్డి సతీమణి, రెడ్డమ్మ సాంబశివారెడ్డి సతీమణి, ధనమ్మ రెడ్డపరెడ్డి సతీమణి, భయమ్మ రెడ్డపరెడ్డినా రెడ్డపరెడ్డి సతీమణి, మల్లమ్మ కృష్ణారెడ్డి సతీమణి.
గంగలమ్మ.
ఏం పేరుమా?
కృష్ణారెడ్డి మల్లమ్మ.
కృష్ణారెడ్డి సత్యమణి మల్లమ్మ. నలుగు నలుగు పాటల్లో మొత్తానికి మంచి మొదటి బహుమతి సాధించిన నాగూరు మండలపల్లి శ్రీ కోదండ రామాలయం కళామండలి కళాకారిణి కళావతమ్మ భర్త వెంకటరమణారెడ్డి, ఆయనకు కూడా ఎందుకు సన్మానం అంటే ఆయనకు భక్తి, ఈ భక్తి కార్యక్రమాలతో పాటు ఆధ్యాత్మిక కార్యక్రమాలు, హరినామ శివనామ సంకీర్తన ప్రోత్సహిస్తారు. ఈరోజు కళావతమ్మ మొదటి స్థానంలో ఉందంటే కారణం ముఖ్య కారకులు వెంకటరమణారెడ్డి అన్న. ఓం నమ శివాయ. నాగూరు వండ్లపల్లి శ్రీ కోదండ రామాలయం భజన మండలి లీడర్ సాంబశివారెడ్డికి గురువు రామ్మోహన్ రెడ్డి, శివార్త విలేకరి పిల్లనగ్రోవి కళాబృందం లీడర్ బత్రిగారిపల్లి కుమార్ నాయుడు సమాన్ సన్మానిస్తున్నారు.